Hi, welcome to Yummy Rides. ఈరోజు సంక్రాంతి ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది కదా. 10 రోజుల ముందు నుంచే మనం పిండి వంటలన్నీ చేస్తూ మొదలు పెడతాము. మరి పండగ దగ్గరకు వచ్చేస్తే అవ్వవు కదా, అందుకని రోజుకు ఒక ఐటమ్ చేస్తూ ఉంటాం. మన తెలంగాణ స్పెషల్ అయితే sakinalu ఖచ్చితంగా చేయాల్సిందే. పండగ ముందు 10 రోజుల ముందు నుంచే sakinalu మొదలు పెడతారు. అందరి ఇంట్లలో ఖచ్చితంగా చేయాల్సిన పిండి వంటకం ఇది. మరి ఈ రోజు ఎలా చేస్తున్నాను నేను, మీరు కూడా నేర్చుకోవాలంటే మన ఛానల్ ఫాలో అయిపోయి ఇలాగ చేశారంటే మీకు sakinalu రావు అన్న సమస్య ఉండదు, వచ్చేస్తాయి ఈజీగా. ఈ రోజు అయితే చాలా భారీ ఎత్తున చేస్తున్నాం మేము sakinalu. అంటే మా తమ్ముడు వాళ్ళ మర్దలు, మేము, అమ్మ అందరం కలిసి ఒకే దగ్గర చేసుకుంటున్నాం కాబట్టి క్వాంటిటీ ఎక్కువ చూపిస్తున్నాను. మీకు సరిపోయేంత క్వాంటిటీలో దాని కొలతల ప్రకారం చేసేసుకోండి. ఈ బియ్యము రేషన్ బియ్యం తీసుకోవాలి. దీనికి రేషన్ బియ్యము, కంట్రోల్ బియ్యం అంటారు కదా, అవి తీసుకోవాలి. ఇవి కూడా కొంచెం పాతవైతే బాగా కరకరలాడుతూ వస్తాయి. ఇవి కడిగి ఒక 2-3 hours, 2 hours, 2.5 hours నానబెట్టుకోవాలి ఇలాగే. అలాగే నువ్వులు మంచిగా ఫ్రెష్గా చేసి పెట్టుకున్న నువ్వులు ఇవి. ఈ నువ్వుల్ని మనం జలిగంటలో కడిగి జాలిలో వేసి పెట్టుకుందాము. ఓమ కూడా కడిగేసాను, కడిగి ఇసుక ఏదైనా ఉంటే పోతుంది, జాలిలో వేసి పెట్టుకున్నాను. ఉప్పు తగినంత, మనకు కావాల్సినంత ఉప్పు, అంతేనండి. 4 ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకుంటారు. ఈ వీటిలో కారం అలాంటివి ఏమి ఉండవు, చప్పచప్పగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. మాకైతే చాలా ఇష్టము. మరి వీటిని చేసే ప్రాసెస్ అంటే ఇది ముందుగా ఈ నువ్వులు ఈ ఓమ కడిగి పెట్టేసుకొని వీటిని మనం 2.5 అవర్స్ నానబెట్టుకున్నాం కదా, వీటిని మనము గిర్నికి కానీ కొంచెం కొంచెం అయితే కేజీ 2 కేజీస్ అయితే మిక్సీ పట్టేసుకోవచ్చు. కడిగి కొంచెం ఒకసారి వడ జాలీలో వేసేసుకొని క్లాత్ మీద వేసుకొని ఒక కొంచెం సేపు ఉంచితే ఆ వాటర్ అనేది కొద్దిగా పోతే చాలు, ఎక్కువ ఆరబెట్టొద్దు, తడి తడిగానే ఉంటుంది. ఇవి గిర్నికి ఎక్కువ క్వాంటిటీ అయితే గిర్నీకి వేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. మరి గిర్నీకి వేసేసి తీసుకొస్తా, మీకు చూపించటం ఇది ఇంకా పెద్దగా ఉంది, వేరే దాంట్లో పోసాను, అదంతా చూపిస్తాను రండి. నువ్వులు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇవి నువ్వులు కడిగి ఇలాగా నీళ్లు ఓడేటట్టుగా చేసి పెట్టుకున్నాము. నువ్వులు ఇవి వేసేసుకోవాలి. ఇది 10 కేజీల పిండి అండి. 10 కేజీల పిండి పట్టించినాము. 10 కేజీలకు కిలోకి 1 కేజీ పిండికి రైస్కి ఒక పావు కేజీ నువ్వులు వేసుకోవాలి. 1 కేజీకి ఒక స్పూను ఇది అయితే సరిపోతుంది. ఇది 10 కేజీల పిండి కనుక పావు కిలో ఓమ తీసుకున్నాను. నా 2.5 కేజీల నువ్వులు తీసుకున్నాను. ఇవి వేసేసుకొని ఉప్పు కూడా మనం చూసుకుంటూ కలుపుకోవాలి.
ఈ బెడ్షీట్లన్నీ ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకొని వేడి నీళ్ళలో తీసి ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఇవి బెడ్షీట్లలోనే చుట్టుతారు. కొంచెం నీరు ఇంకుకుంటది కాబట్టి క్లాత్లు, పెద్ద పెద్ద క్లాత్లు వేసి చుట్టుకుంటారు. ఇలాగా ముందు పొడి పిండిని నీళ్ళు లేకుండా ఇదంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండి అంతా ఇలా కలిసేటట్టు కలుపుకొని తర్వాత వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అంతా ఇట్లా కలిపేసుకున్నాం కదా, నువ్వులు, ఓమా, ఉప్పు. ఇప్పుడు దీన్ని కొంచెం టేస్ట్ చూడొచ్చు. ఈ పిండిని మనం కొంచెం ఇట్లా తీసుకొని కొంచెం సాల్ట్ తలగాలి, మనకు నోటికి ఉప్పు ఉప్పు తలగాలి కొద్దిగా. అప్పుడు మనం దుప్పటి మీద ఈ బెడ్షీట్ మీద వేస్తాం కదా, వేసినప్పుడు దీనికి కొంచెం పోతుంది, సాల్ట్ పోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉండాలి ఒక రవ్వ. ఇది కలిపేసుకున్నాం కదా, ఈ పొడిదంతా దీంట్లోకి డబ్బాలకు తీసి పెట్టుకొని మొత్తం ఒకటేసారి కలపొద్దు, కొంచెం కొంచెంగా సగం సగం, కొంచెం క్వాంటిటీ అయితే ఒకటేసారి కలుపుకోవచ్చు. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎత్తేసుకొని కొద్ది కొద్దిగా కలిపేసుకుందాము. పిండిని తీసుకున్నాం కదా, ఒక డబ్బాలో పెట్టి పక్కన పెట్టేసుకుందాము. కొంచెం తీసుకుందాం, ఇందులో కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా అక్కర్లేదు, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. బెడ్షీట్లు కూడా మరీ పల్చగా ఉండొద్దు, ఈ ఫ్యాన్ గాలి ఎండకు అట్లా కాకుండా నార్మల్గానే ఆరాలి. sakinalu చుట్టిన తర్వాత ఇలా అంతా మంచిగా కలుపుకుందాం. చూడండి, కలుపుతుంటే నువ్వులు ఎలా కనపడుతున్నాయో. నువ్వులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తాయి, నములుతుంటే మంచి టేస్ట్ వస్తుంది. మా చిన్నప్పుడైతే ఎక్కువ చేసి పెట్టుకుంటే ఇంకా 10-15 రోజులు రోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవే టిఫిన్ తినేసి వెళ్ళే వాళ్ళము. మంచిగా ఛాయలోకి, ఈ పాలల్లోకి ఇవి ముక్కల్లా చేసుకొని వేసుకొని ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ మాకు. ఇట్లా కలుపుతూ ఉంటే వాటర్ తెలుస్తుంది క్వాంటిటీ. దీని క్వాంటిటీ అంటే ఏముండదు, మనం వాటర్ వేసుకుంటూ కలుపుకోవడమే. ఇలా చూడండి, ఇలాగా మరీ టైట్ కాకుండా ఇలా కొంచెం లూజ్గా అంతా కలిపేసుకోవాలి. తర్వాత మనం వాటర్ కూడా పక్కన పెట్టుకోవాలి. తడి మరి రాకపోతే కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఒక బెడ్షీట్ వేసుకొని చుట్టేసుకుందాం మనం.
ఇట్లా మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ చిన్న చిన్న వాటిలలో తీసుకొని అటొకరు ఇటొకరు చుట్టుకోవాలి. ఇది బెడ్షీట్ ఇట్లా కొంచెం లావుదే, మరీ పల్చంది వేసుకోవద్దు, కొంచెం లావుది వేసుకొని మొత్తం ఒకటేసారి వేసుకోకుండా హాఫ్ నుంచి మనం ఇటు చుట్టుకుని వెళ్ళాలి, హాఫ్ నుంచి అటొకరు చుడతారు అన్నట్టు. ఇట్లా ఫోల్డ్ చేసుకొని కొంచెం కొంచెం జరుపుకుంటూ వెళ్తారు. ఇది కొంచెం కొంచెంగా తీసుకొని ఇట్లా చూడండి. ఇప్పుడు కూడా సాల్ట్ చూసుకోవచ్చు, ఇందాక నేను చూసాను, ఇప్పుడు కూడా చూసుకొని ఏమైనా తక్కువ అనిపిస్తే లైట్గా వేసి కలుపుకోవచ్చు. ఇలా ఇగో చూడండి, ఇలా ఇలా అంటే సన్నగా వస్తుంది కదా, దీన్ని ఇట్లా అని చుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇట్లా 3 లైన్స్ 4 లైన్స్. ఇంకా ఫంక్షన్స్కి, శారీ ఫంక్షన్స్కి ఇవి కంపల్సరీ చేస్తారు. ఆడపిల్లల ఫంక్షన్స్కి అయితే ఇవి ఎక్కువ పెద్ద పెద్దగా చేసి 11 లైన్స్ అట్లా 11 12 లైన్స్ పెద్ద పెద్దగా వేసుకొని చూడటానికి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే 4 లైన్స్ ఇలా మధ్య మధ్యలో అయిపోతే, చేతిలో అయిపోతే ఇలా తీసుకొని ఫినిషింగ్కి ఇలా గ్యాప్స్ లేకుండా కొంచెం ఇలా అన్నామంటే మంచిగా వస్తుంది. తీసేసుకోవాలి. కొంచెం తీసుకొని ఫస్ట్ది కదా ఇది, ఫస్ట్ దానికి ఇలా తీసుకొని మన తడి ఉంటే ఇలా బెడ్షీట్ మీద కొంచెం ఇలా అన్నామంటే టైట్ అయిపోతుంది. ఇలా గౌరమ్మని చేసుకుంటాము. లూజ్గా ఉంది కొంచెం, ఇలా చేసుకొని గౌరమ్మని పెట్టుకుంటాము. ఫస్ట్ కదా సంక్రాంతి అనే కాదు, మన ఏ ఫంక్షన్స్కి, శారీ ఫంక్షన్స్కి చేసుకున్నా ఇలా గౌరమ్మని పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని మనం కూడా పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేస్తాం అన్నట్టు పండగ. ఇవి అన్ని చుట్టడం, ఇది ఇలా పెట్టేసుకొని మనం కూడా బొట్టు పెట్టుకొని ఇంకా నెక్స్ట్ అన్నీ స్టార్ట్ చేస్తాము. అందరికీ డౌట్ వస్తుంది, ఆ తర్వాత ఇది కూడా కాలుస్తారా ఏం చేస్తారు అని. అట్లా ఏం చెయ్యరండి, ఇది తులసి దగ్గర పెట్టేస్తారు. ఈ చకినం లాస్ట్కి కాలుస్తారు, ఇది మాత్రం తులసి దగ్గర పెట్టేస్తారు అంతే. అది ముందు నుంచి వచ్చిన పద్ధతి కాబట్టి ఇంకా ఆనవాయితీగా అలాగే పెడుతూ ఉంటారు అనమాట. కొంచెం కొంచెం మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకుంటే అక్కర్లేదు, ఏం పెట్టము. కాకపోతే ఈ పండగలప్పుడు ఇంట్లో శారీ ఫంక్షన్స్ అలా చేసినప్పుడు మాత్రం కంపల్సరీ ఇది పెట్టి స్టార్ట్ చేస్తారు.
ఇట్లా అన్ని చుట్టుకోవాలి. చూడండి, పిండి తీసుకొని ఇలాగా మొత్తం బెడ్షీట్ అంతా ఫిల్ చేసుకొని, ఇంకా ఒక బెడ్షీట్ ఫుల్ అయిన తర్వాత మనం మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు ఇంకొక బెడ్షీట్ వేసుకొని ఇవి ఆరుతా ఉంటే దాంట్లో చుట్టుకోవాలి. ఇంకా ఒకటి అయిపోయిన తర్వాత మిగతావి. అట్లనే ఇవి కారంకి కూడా కావాలనుకుంటే, ఈ టేస్ట్ కొంచెం కారం టేస్ట్ కావాలంటే ఇందులోనే పచ్చిమిర్చి పేస్ట్ చేసి మిక్సీ పట్టేసి కొంచెం కొంచెం పిండిలో కలుపుకొని వేసుకుంటే అది కూడా టేస్ట్ చాలా బాగుంటది. ఇందులో చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తినాలి అంటే ఇవి తినరు అంటే ఇదిగోండి చూడండి, ఇలాగా ముగ్గుల్లాగేస్తారు. మాకు చిన్నప్పుడు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు వేసి పెట్టేటోళ్ళు. మేము కూడా మా పిల్లల కోసం అని వేసాను. ఏబిసిడీలు, ఇలా ముగ్గులు, తర్వాత ఇసుర్రాయి, అట్లా ఇసుర్రాయి ఇసురుతారు కదా, ఇసురుడు బండలాగా, అది కూడా వేస్తారు. నేను నెక్స్ట్ లాస్ట్ లో వేద్దామని ఉంచిన, వేసి చూపిస్తాను అది కూడా. అది వేసి పిల్లలు ఇష్టంగా తింటారు. తినని వాళ్ళు కూడా అలా ఇస్తే ఆడుకుంటూ ఆడుకుంటూ ABCD అనుకుంటూ తింటారు ఇష్టంగా. అందుకని అలా ముగ్గులు అవన్నీ వేస్తారు. ఇలా వేసిన తర్వాత మనం పొయ్యి ఆయిల్ పెట్టుకొని రెడీ చేసుకొని కాల్చేసుకోవడమే. ఇంకా ఇలా కొంచెం ఆరినట్టు అయిన తర్వాత దీన్ని ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని తీసుకోవాలి. ఇట్లా నిదానంగా మెల్లగా తీయాలి, లేకపోతే విరిగిపోతాయి అవి. కొంచెం పెద్దదైతే ఈజీగా వస్తుంది. ఇట్లా అన్ని తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి ఇట్లా ఇరిగిపోతుంది, మెల్లగా తీయాలి. లేదంటే ఈ కొంచెం కార్డ్స్ అన్న ఈ ఫాల్వి పెద్దవి ఉంటాయి కదా, అట్ట ముక్కల్లాగా ఉంటాయి కదా, ఆ కార్డ్స్ తోటి ఈజీగా వస్తుంది. లేకపోతే ప్లేట్ అయినా సాఫ్ట్గా ఉండే ప్లేట్ అయితే ఈక్వల్గా ఉండేది ప్లేట్ తోటి కూడా తీయొచ్చు. ఇలా అన్ని తీసుకొని ఒకటేసారి సెట్కి సెట్ ఆయిల్ వేస్తాము. ఒక్కొక్కటి కాకుండా ఎక్కువ ఎక్కువ వేస్తాం. ఆయిల్ వేడెక్కింది. ఇట్లా చిన్న ముక్క వేసుకుంటే మనకు ఆయిల్ వేడెక్కిందని తెలిసిపోతుంది. ఇట్లా తీసుకున్న వాటిని మెల్లగా ఆయిల్లోకి వదలాలి ప్లేట్లతోటి. ఇవి ఎక్కువ ఎక్కువనే వేసుకుంటారు, కొంచెం కొంచెం కాకుండా 10-15 వేసుకుంటారు. వేసిన తర్వాత ఒక్క నిమిషం ఇట్లా కొంచెం దూరం ఉండాలి, లేకపోతే ఒక్కొక్కసారి నువ్వులు పేలినట్టుగా బయటకు చిల్లుతాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా వేయాలి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఈ పుల్లతోటి ఇట్లా తిప్పుకుంటూ విడివిడిగా చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఇట్లా ఇట్లా వీటితోటి అటు ఇటు రెండు వైపులా తిప్పుతూ ఉండాలి, మధ్య మధ్యన విడగొట్టుకుంటూ ఇట్లా టర్న్ చేయాలి.
ఇవి కాల్చుకోవడం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాలుస్తాం కనుక ఫటాఫట్ కాలిపోతాయి. ఇదిగో ఈ కలర్ ఇట్లా వచ్చేటట్టు తీయాలి, మరీ రెడ్గా తీయొద్దు. మనము చెక్కలు అవి murukulu చేసుకున్నట్టు కలర్ ఎక్కువ మారద్దు, కొంచెం చేంజ్ అయితే అయిపోతుంది. ఇట్లా గారెల పుల్లతోటి అన్ని గుచ్చుకొని ఇవి బయటకు తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇట్లా ఇట్లా తీసేసి చలిగంటలో పెట్టేసుకోవడమే అంతే. చిన్న చిన్నవి ఉంటే వేరే దాంతో తీసేస్తే వచ్చేస్తాయి. ఇట్లా ముక్కలైన వాటిని ఇట్లా తీసేసుకొని మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసేసుకోవడమే. దీనికి ఇద్దరు ముగ్గురు ఉండాలి చేయడానికి, ఒక్కరి వల్ల అయితే కాదు. ఒకరు చుట్టడానికి, ఇట్లా తీసి మనకు అందివ్వడానికి, ఒకరు కాల్చడానికి, ఇట్లా ఉంటేనే ఈజీగా అవుతుంది. ఇట్లనే అన్ని ఇదే రకంగా అన్ని ఒకటేలాగా కలర్ మారకుండా ఒకటేలాగా వచ్చేటట్టు కాల్చుకోవాలి. చూడండి, రెడీ అయిపోయినాయి sakinalu అయితే. అన్ని ఒకటేలాగా కాల్చుకున్నాము. ఇది అన్ని ఒకటే కలరు, నువ్వులు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. టేస్ట్ నువ్వులతోటి టేస్ట్ బాగుంటాయి. ఇలా అన్ని చేసుకొని కొంచెం చల్లగైన తర్వాత డబ్బాలలో పెట్టుకోవడమే. సూపర్ టేస్ట్ యమ్మీ యమ్మీ మన Yummy Rides లో రెసిపీ రెడీ అయిపోతుంది. ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లగా అయితేనే ఈ టేస్ట్ బాగా తెలుస్తుంది మనకు. నువ్వులైతే చాలా ఎక్కువగా మంచి టేస్ట్ తెలుస్తుంది, నువ్వుల టేస్ట్. ఇట్లా అన్ని చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత మనకు డబ్బాలలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఏం కాదు. పిల్లలకు మంచి స్నాక్ ఐటము మన సంక్రాంతికి అందరికి పిల్లలకు పెద్దలకు మంచి పిండి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా 2 అయిపోయినాయి, ఇంకా రేపు ఎల్లుండి అన్ని ఇలాగ చేసుకుంటాం. మరి మీరు చేసుకోండి, ఇలాంటి పిండి వంటలన్నీ సంక్రాంతికి ముందే చేసి పెట్టుకోండి, పండగ హ్యాపీగా చేసుకోండి. ఈ రెసిపీని చూసి ఇలాగే చేయండి, అస్సలు ఫెయిల్ అవ్వదు, మంచిగా చేసుకుంటారు. ఇట్లా అన్ని sakinalu రెడీ అయిన తర్వాత కొంచెం చల్లగా అయితే ఇవి టేస్ట్ తెలుస్తుంది. ఇది వేడిగా ఉన్నాయి ఇప్పుడు చూడండి, ఇట్లా ఈజీగా కరకరలాడుతుంటాయి. ఇలా టేస్ట్ కూడా మంచి కరకర అయినాయి. తర్వాత ఆ నువ్వుల టేస్ట్ అనేది తెలుస్తుంది. ఉప్పు అంత సెట్ అయింది. ఉంటానండి, మరి ఇంకో మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.